చాలా థిక్ గా స్మెల్ కూడా వస్తుంది, బాగుంది. ఇది కూడా చాలా థిక్ గా బాగుందండి, స్మెల్ బాగా వస్తుంది. మేము కూడా తీసుకెళ్లి యూజ్ చేస్తాం.
తప్పకుండా అండి. దగ్గర మొత్తం 4 ఉన్నాయండి.
ఓకే, ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి madam?
Washing machine liquid, dish washer, toilet cleaner, floor cleaner. So all over India నుంచి అందరూ డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్కి welcome అండి.
Hi, hello, welcome to AP channel. ఈ రోజు లేడీస్ కి యూస్ఫుల్ గా ఉండే ఒక మంచి ప్రోడక్ట్ తో మీ ముందుకు వచ్చేసాం. అదే ఫ్లెక్సెస్ వారి లిక్విడ్ డిటర్జెంట్స్. ఈ ప్రోడక్ట్ లేడీస్ కి చాలా యూస్ఫుల్ అండి. మన ఇంట్లో ఏ పనులు చేయాలన్నా లిక్విడ్ లాంటిది యూస్ చేస్తూ ఉంటాం. సో అలాంటి మంచి లిక్విడ్స్ తో మీ ముందుకు వచ్చేసాం. మరి ఆ లిక్విడ్స్ ఎలా తయారు చేస్తారు, ఎక్కడి నుండి వస్తుంది, ఎలా మనకి అందుబాటులోకి రానుంది అనే విషయాల గురించి మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. పదండి. ప్రెసెంట్ హైదరాబాద్ లోని బాచుపల్లి దగ్గర అక్షయ కృతిక ఇండస్ట్రీస్ దగ్గర ఉన్నాము. మరి ఈ రోజు మనతో పాటు ఈ ఇండస్ట్రీ యొక్క ఎండి గారు కూడా మనతో పాటు ఉన్నారు. కీర్తి గారితో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం, ఎలా సాగుతుంది బిజినెస్?
నమస్కారం అండి. చాలా బాగుందండి.
ఓకే, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం?
ఇది యాక్చువల్లీ స్టార్ట్ చేసి 1 year అవుతుందండి. 8 months నుంచి గ్రోత్ ఉంది మాకు.
Okay ఓకే
దీనిపైన 2 years నుంచి గ్రౌండ్ వర్క్ చేసి మేము స్టార్ట్ చేసి 1 year, పబ్లిక్లోకి వచ్చి 8 months.
okay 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 ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది పబ్లిక్ రెస్పాన్స్? ఏ విధంగా ఉంది?
రెస్పాన్స్ చాలా బాగుందండి.
అంటే మీరు ఇప్పుడు ఈ లిక్విడ్స్ తయారు చేసి ప్రజల్లోకి తీసుకురావాలనే ఆలోచన ఎలా వచ్చింది మేడం?
యాక్చువల్లీ నేను కూడా హోమ్ గృహిణినే కాబట్టి ఫస్ట్ మనకి రెగ్యులర్గా నీడ్ ఉండేవేవో తెలుసు.
అవును,
సో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే థాట్ ఉండింది. అండ్ రెగ్యులర్గా యూస్ చేసే ప్రోడక్ట్స్ మనకి మార్కెట్లో చూస్తే చాలా కాస్ట్ ఉన్నాయి. సేమ్ నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా మంచి ప్రోడక్ట్ క్వాలిటీతో అందించగలిగే ఏమైనా ఉన్నాయి అంటే నాకు ఫస్ట్ ఇవి థాట్ వచ్చాయి.
ఓకే
సో ఇది అందుకోసం దీని గురించి అంతగా కొంచెం స్టడీ చేసి స్టార్ట్ చేసాము.
ఓకే,
మేము స్టార్ట్ చేసినందుకైతే చాలా బాగా క్లిక్ అయింది, రెస్పాన్స్ బాగుంది.
రెస్పాన్స్ అయితే బాగుంది. ఓకే,
మెయిన్ కస్టమర్స్ ఒకసారి తీసుకున్న వాళ్ళు రిపీట్ అయ్యారు, నెక్స్ట్ నో కంప్లైంట్స్. ఇవి రెండు మేము ఎప్పుడైతే రీచ్ అయ్యామో మేము సక్సెస్ అయినట్టే ఫీల్ అవుతాం.
అవునవును. అంటే ఇప్పుడు మీరు ఈ సంస్థను ఏర్పాటు చేసుకొని ఈ లిక్విడ్స్ తయారు చేసి ప్రజలకి అందిస్తున్నారు.
మన దగ్గర మొత్తం 4 ఉన్నాయండి.
ఓకే, ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి madam?
Washing machine liquid, dish washer, toilet cleaner, floor cleaner.
Okay, అంటే ఇవి ఈ ప్రోడక్ట్స్ అందరూ ప్రజలు ఇంకా అంటే కొంతమందికి తెలిసి ఉంటది, ఇంకొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు.
అవునవును అవును.
సో మీరు ఎలా పబ్లిష్ చేస్తున్నారు?
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి మనం YouTube, Instagram, Facebook ads through and main mouth publicity అండి.
ఓకే
ఒక్కసారి ఒకళ్ళు యూట్యూబ్లో చూడనివ్వండి, ఏదో ఒక ప్లాట్ఫామ్లో లేదు ఇట్లానే పర్చేస్ చేసిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు కానీ, రిఫర్ చేసిన వాళ్ళు కానీ ఉంటారు. ఒక్కసారి బై చేసిన వాళ్ళు వాళ్ళు బాగుంది అని నెక్స్ట్ ఇంకొక పర్సన్ చెప్పడం వల్ల మెయిన్ పబ్లిక్ వల్లే మాకు పబ్లిసిటీ అవుతుంది.
ఓకే, ఇది సేల్స్ చేయడానికి ఎలాంటి ప్లాట్ఫామ్స్ ని యూజ్ చేస్తున్నారు మేడం?
ప్లాట్ఫామ్స్ అంటే ఇప్పుడు లైక్ డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళ త్రూ ఎక్కువ వెళ్తున్నాయండి.
ఓకే
అండ్ ఇంకా కూడా మాకు డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ నీడ్ చాలా ఉంది.
ఓకే
ఆంధ్ర,తెలంగాణ అంతా వెళ్తున్నాయి. ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా చేయాలనుకుంటున్నాము. సో ఆల్ ఓవర్ ఇండియా నుంచి అందరూ డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్కి welcome అండి. అండ్ ఇప్పుడు మేమైతే ఫోన్ నెంబర్ ఉంది, మన వెబ్సైట్ ఉంది, వాటి నుండి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ చేసుకుంటున్నారు. అండ్ త్వరలో అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని యూజ్ చేసుకొని కూడా సేల్స్ అనేది ప్రారంభిస్తున్నారు అనమాట.
అవునండి.
సో ఓకే, కీర్తి గారు ఇప్పటి వరకు మాకు ప్రోడక్ట్స్ గురించి చెప్పారు. అదే విధంగా ఇవి పబ్లిక్ కి ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు? అంటే మినిమం నుండి మాక్సిమం వరకు ఉంటుంది కదా, సో ఎంత క్వాంటిటీలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు?
అవునండి.
అదే విధంగా ఈ ప్రోడక్ట్స్ గురించి కొంచెం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే, తప్పకుండా.
ఓకే
మా దగ్గర వచ్చేసి మెయిన్ 4 ప్రొడక్ట్స్ అండి. మీకు ఇంతకు ముందు చెప్పినట్లు మెయిన్ లిక్విడ్ డిటర్జెంట్స్ అండి. ఇది completely detergents, only washing machine liquid ఉంటుంది మన దగ్గర. And toilet cleaner, dish washer, floor cleaner.
okay
Floor క్లీనర్లో వచ్చేసి మన దగ్గర 2 టైప్స్ ఉంటాయండి.
okay
actually 3 ఉండేవి, ప్రజెంట్ 2 ఉన్నాయి.
ఓకే
సేల్స్ అయిపోవడం వల్ల ప్రజెంట్ స్టాక్ 2 ఉన్నాయి. జాస్మిన్ అండ్ లెమన్ ఫ్లేవర్ ఉందండి. కర్పూర్ కూడా మన దగ్గర ఉంటుంది.
ఓకే
అది ఫ్లోర్ క్లీనర్స్లో మన దగ్గర ఉండే వెరైటీస్ అండి. అండ్ dish washer అందరికీ తెలిసిందే.
okay
వాషింగ్ మిషన్ లిక్విడ్ మన దగ్గర స్పెషల్గా చెప్పేది ఏంటంటే అండి, వాషింగ్ మిషన్ లిక్విడ్లో మనము ఒకసారి లిక్విడ్ కొన్న తర్వాత దాంతో పాటు మనం ఎక్స్ట్రా ఫ్రాగ్రెన్స్ అంటే లైక్ మీకు తెలిసి ఉంటుంది, పర్ఫ్యూమ్స్ కొంటుంటాము.
అవును, అవును.
మన దాన్ని కొంటే అవసరం లేదండి.
ఓకే
200 దానికి, 200 దీనికి, 400 పెట్టాల్సిన అవసరం లేకుండా ఓన్లీ 120 సింగిల్ తీసుకుంటే 120 రూపీస్లో మీకు విత్ ఫ్రాగ్రెన్స్ యాడ్ చేసి లిక్విడ్ డిటర్జెంట్స్ వస్తుంది,
ఓకే, లిక్విడ్ డిటర్జెంట్ తో పాటు ఫ్రేగ్రెన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట దీంతో పాటు.
వచ్చేస్తుంది. అవునండి, Including ఉంది.
Nice, good idea. Okay
so ఇది ఓన్లీ 120 రండి. సింగిల్ పీస్ 1 లీటర్స్ లాగా తీసుకోవాలి అనుకుంటే మన దగ్గర ఉండే ఏ ప్రొడక్ట్స్ అయినా కానీ లీటర్ 120 అండి.
ఓకే, అంటే ఇప్పుడు 1 లీటర్ 2 లీటర్స్ అలానే ఉంటుందా? ఎక్స్ట్రా కావాలన్నా కూడా?
చెప్తాను. ఇప్పుడు మనకి అలా కాకుండా కాంబో ఆఫర్ కూడా ఇస్తున్నామండి.
ఓకే
అంటే లైక్ ఇవి 4 3 4 కలిపి,
ఓకే
ఈ 4 కలిపి మనము 380కి ఇస్తున్నాం కాంబో.
ఓకే, కాంబో ఆఫర్ లో.
ఇది బాక్స్, ఈ Box వస్తుంది కాంబోకి.
ఓకే ఓకే, nice.
ఇందులో ఈ 4 ఇక్కడ ఏవైతే చూపించానో 4 ఐటమ్స్ ఉంటాయి ఇందులో.
ఓకే, ఫ్లోర్ క్లీనర్, ఇంకా డిష్ వాష్, ఇంకా అదే విధంగా toilet cleaner, washing machine detergent liquid.
Washing machine liquid
So 4 కలిపి ఒక ప్యాక్ లో
380, 380కి ఇస్తున్నాము.
380కి.
ఆల్ ఓవర్ ఇండియా మనము డెలివరీ కూడా చేస్తున్నామండి.
ఓకే.
కార్గో సర్వీసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనం 1 లీటర్ నుంచి అన్నోన్ చెప్పడానికి లేదు, వాళ్ళు ఎంత ఆర్డర్ చేస్తే అంత అని పంపిస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఇది ఎలా అంటే బల్క్ లో కావాలనుకుంటే ఇప్పుడు హోటల్స్ నుండి కానీ లేకపోతే బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఆఫీస్ లో ఓకే,
5 లీటర్ క్యాన్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ హోమ్ నీడ్ కూడా ఒకసారి వాడి చూసాక ప్రతిసారి 1 లీటర్ మీద పెట్టే కంటే మనకు రెగ్యులర్ కంపల్సరీ అవసరం కాబట్టి 5 లీటర్స్లో తీసుకుంటే వాళ్ళకి క్వాంటిటీ ప్రైస్ రెండు ప్లస్ అవుతాయండి.
తగ్గించి ప్లస్ ఎస్
సో ఒకసారి కాంబో ఇప్పుడు బ్యాచిలర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి వేస్ట్ 5 లీటర్స్.
అవును అవును.
హోమ్ నీడ్ అయితే మనకి ఓకే. సో అట్లా వన్ టైం ట్రై చేయాలన్నా, లేదు మనము ఓన్లీ ఎవ్రీ మంత్ తీసుకుంటాం అనుకున్నా, ఇలా 4 కాంబో తీసుకోవడం బెటర్ అండి.
ఓకే,
ఇది మనకి రెగ్యులర్ అవసరం ఉంది, కొన్ని పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి, లేదా ప్రతి నెల కొనడం కంటే తీసుకొని పెట్టుకోవడం బెటర్ అనే థాట్లో కూడా ఉంటారు కొంతమంది.
ఇది నాకేంటని అంటే మీరు
సో అలా అయితే మనకి ఇలా 5 లీటర్ క్యాన్స్ బెటర్ అండి.
ఓకే
5 లీటర్స్ క్యాన్స్ మనం 599కి ఇస్తామండి. Washing machine liquid and dish washer, ఈ రెండు ఈచ్ వన్ 599.
okay, రెండు కలిపియా? అచ్చా, okay
Floor cleaner and toilet cleaner వచ్చేసి 499 అండి.
ఓకే
మనకి ఇలా ఎక్కువ క్వాంటిటీలో ప్రైస్ కూడా తగ్గుతుంది.
ఓకే
అండ్ ఇది నేను ఇప్పుడు మీకు చెప్తున్నవన్నీ కస్టమర్ ప్రైజెస్ అండి, డైరెక్ట్.
ఓకే,
అదే డీలర్స్ డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారనుకోండి, ఇప్పుడు మీరు లైక్ కాలేజెస్ హాస్పిటల్స్ అడిగారు కదా, సో అలా అయితే వాళ్ళకి ఇంకా ప్రైస్ తక్కువ పడుతుంది, ఎక్కువ క్వాంటిటీలో అయినా మేము డెలివరీ చేయగలం.
అవును. ఓకే, ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రైస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది. అవును.
ఓకేనండి.
అండ్ డీలర్స్ డిస్ట్రిబ్యూటర్స్ అయితే వాళ్ళకు కూడా ప్రైస్ వేరే ఉంటుందండి.
ఓకే,
వాళ్ళు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొంతమంది బిజినెస్లో ఉండుంటారు. సో అలా వాళ్ళకు కూడా ఇది చాలా మార్జిన్ అది బాగానే ఉంటుందండి.
ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడ దీన్ని డిస్ట్రిబ్యూట్ చేశారు మేడం? అంటే ప్లేసెస్ ఏ ప్లేస్ లో డిస్ట్రిబ్యూట్ చేశారు ఎక్కువ?
ఆంధ్ర తెలంగాణలో చాలా మంది ఉన్నారండి డీలర్స్ డిస్ట్రిబ్యూటర్స్ మాకు.
ఓకే
అండ్ తిరుపతి సైడ్, ఇటు విజయవాడ అండ్ ఇంకా వైజాగ్ సైడ్ కూడా ఉన్నారు. కలిగింది ఏరియాస్లో నుంచి కూడా వస్తున్నారు.
ఓకే
ఇంకా యూట్యూబ్ ఛానల్స్ వల్ల పబ్లిసిటీ బాగా అవ్వడం వల్ల ఇంకా కాల్స్ కూడా చాలానే వస్తున్నాయి. ఎంక్వైరీ పర్పస్ కావచ్చు, డీలర్స్ డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటామని కావచ్చు. అండ్ ఒక్కసారి ఇప్పుడు ఎవరైనా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు అనుకోండి ఒక ఏరియా నుంచి, వాళ్ళు ఆ సరౌండింగ్స్ నుంచి మాకు వేరే ఏ కాల్స్ వచ్చినా forward to her.
Okay
So అక్కడ నుంచి ఏమొచ్చినా కూడా వాళ్ళకే ఫార్వర్డ్ చేస్తాము. అండ్ ఒక్కసారి బిజినెస్ స్టార్ట్ చేశాక మాత్రం మీ పూర్తి బాధ్యత మాదే అండి. అండ్ మేము మెటీరియల్ మీ ఏదైతే అమౌంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారో ఆ అమౌంట్కి సరిపడా మెటీరియల్ మేము సప్లై చేస్తాము. సేమ్ టైం ఒకవేళ వాళ్ళు అక్కడ అమ్మే టైంలో, సేల్ చేసే టైంలో వాళ్ళకి ఏదైనా ప్రోడక్ట్ బాగాలేదు అని వాళ్ళకి కంప్లైంట్స్ వస్తే కనుక మేము ప్రోడక్ట్ రీఫండ్ తీసుకొని క్యాష్ బ్యాక్ చేస్తాం.
ఓకే, రీఫండ్ కూడా ఉందన్నమాట.
అవునండి.
ఓకే, నాకు ఒక చిన్న డౌట్ అండి, ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ అనేవి మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
అవును.
సో డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకొని యూజ్ చేసి ఒకవేళ బాగుంది కూడా బాగాలేదు అని చెప్తే ఉన్నారా?
అవును, ఉన్నారండి, అలా కూడా మాకు వచ్చాయి ఆల్రెడీ.
ఓకే
బట్ అది ఇంకా మాకు పోతే 380, కానీ వాళ్ళ వ్యక్తిత్వం అది.
ఓకే,
అది వాళ్ళ వ్యక్తిత్వం. మాకు పోతే 380 పోతున్నాయి ఇక్కడ.
3. అవును
అలా ఆల్ ఓవర్ ఇండియా అన్నాక ఎంతమందో ఉండి ఉంటారు. బట్ అందరినీ అనం కదండి.
అవునవును. ఇది మీరు ఈ ప్రోడక్ట్స్ ని డెలివరీ చేయడానికి అంటే వాళ్ళే ఇక్కడికి వచ్చి తీసుకెళ్లాలా, లేకపోతే మీరు ఏదన్నా
సో మనము డెలివరీ చేస్తున్నామండి.
పంపిస్తారా? ఓకే,
సింగిల్ పీస్ కూడా 3 కాంబోస్ పంపాలంటే మనము ఇప్పుడు కూడా ఆల్రెడీ మీరు అక్కడ ఎంట్రన్స్లో చూసుంటారు ఆల్రెడీ.
చూసాను అమెజాన్ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు.
అవును, ఇంకా రెడీగానే ఉన్నాయి ప్యాక్స్ కూడా. ఇట్లా ఇవన్నీ బల్క్స్ అండి, ఇట్లా వెళ్తుంటాయి ప్యాకింగ్ చేసి.
ఓకే,
అండ్ ఇవన్నీ ఇలా 4 కాంబోస్.
నైస్ అండి, చాలా మంచి ఆలోచన ఇది.
హోమ్ డెలివరీ ఉంటుంది. అవును.
ఎందుకంటే ఒక హౌస్ వైఫ్ గా ఉండి ఏం చేయకుండా ఉన్న సిచ్యువేషన్లలో మీరు ఇలాంటి ఆలోచన తీసుకొని ఎంతో మంది లేడీస్ కి యూస్ఫుల్ అయ్యేటువంటి ఈ ఐటమ్స్ ని తీసుకొచ్చి వాళ్ళకి కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. మీకు తెలిసి తెలియకుండా ఈ హెల్ప్ ని చేస్తున్నారు అనుకోవచ్చు.
అవునండి,
ఓకేనండి, మీకు ఎలా అనిపిస్తుంది మరి హౌస్ నుండి మీ ఇంట్లో సపోర్ట్ ఏ విధంగా ఉంది?
మా ఇంట్లో చాలా సపోర్టింగ్ ఉందండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఏ విమెన్ కూడా బయటికి వచ్చి ఇంత ధైర్యంగా నిలబడి చేయలేదు.
Exactly, family support is most important than others.
important అండి. Family support ఎంతైతే ఇంపార్టెంటో ఒక పని చేయాలి అన్నప్పుడు అది సక్సెస్ అవ్వాలంటే పబ్లిక్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మాకు చాలా రెస్పాన్స్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి.
Okay,
Thank you, thank you very much.
అదే విధంగా ఈ ప్రోడక్ట్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీనెస్ ని చెప్తున్నారు. ఎందుకనంటే నేను ఇక్కడికి వచ్చాక కొద్దిసేపు వెయిట్ చేసి చూసాను అనమాట. సో కొంతమంది కస్టమర్స్ వచ్చి స్వయంగా వాళ్ళే ఇక్కడికి వచ్చి ఈ లిక్విడ్స్ తీసుకొని వెళ్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడాను, ఎలా ఉంది మరి ప్రోడక్ట్స్ అంటే అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే బాగుంది కాబట్టి మేము మళ్ళీ వచ్చి తీసుకున్నామని చెప్పారు. సో ఒకరిద్దరు కాదు, చాలా మంది వచ్చారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాను. అదేవిధంగా అమెజాన్, ఈ అమెజాన్ యాప్ అయితే ఏదైతే ఉందో దాంట్లో నుండి కూడా డెలివరీ అనేది చేస్తున్నారు. సో మీరు కూడా ఇలాంటి ప్రోడక్ట్ ని మిస్ చేసుకోకుండా మీరు కూడా ఈ ప్రోడక్ట్ ని ఒక్కసారి వాడి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మేడం, ఒక్కసారి ఈ ప్రోడక్ట్స్ ఎలా ఉందో మేము కూడా చెక్ చేయవచ్చా? అంటే థిక్నెస్ అని చెప్పారు కదా, ఒకసారి చూస్తాం.
తప్పకుండా అండి, చెక్ చేయండి. అవునండి,
మా ప్రేక్షకులకు కూడా చూపిస్తే వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వస్తుంది కదా.
అవునండి,
సో దాని గురించి ఒకసారి చూద్దాం మనం కూడా ప్రోడక్ట్ ఎంత థిక్ గా ఉందో. నిజంగానండి చాలా థిక్ గా స్మెల్ కూడా వస్తుంది, బాగుంది, నైస్. నాకు తెలిసినంత వరకు అయితే ఇంట్లో మనం వెజల్స్ వాష్ చేసుకోవడానికి ఇంత థిక్ గా ఉన్న ప్రోడక్ట్ అయితే చూడలేదు, ఎందుకంటే ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి.
అవునండి, అవునండి. స్టార్టింగ్ లో వచ్చేవి ఒకసారి బ్రాండ్ అయిపోయాక థిక్నెస్ క్వాలిటీ తగ్గించేస్తున్నారు.
సో చాలా థిక్ గా ఉంది. అదే విధంగా ఓకే.
మెయిన్ మార్కెట్లో నేను కూడా ఒకప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇవే అండి. సో మేము ఈ గ్యారంటీ కూడా ఇస్తామండి. ఇప్పుడు మేమైతే స్టార్టింగ్లో మా కంపెనీ ఇప్పుడు గ్రోత్ స్టేజ్లో ఉన్నప్పుడు మేము ఏ క్వాలిటీ అయితే ఇస్తున్నామో ఆ తర్వాత కూడా ఎప్పటికీ అందరికీ ఇదే క్వాలిటీ మెయింటైన్ చేస్తామని మీకు అందరికీ చెప్తాను.
ఓకే, ఒకసారి మనం అలాగే ఈ లిక్విడ్ డిటర్జెంట్ ఏదైతే ఉందో అది కూడా చూద్దాం. ఫ్రేగ్రెన్స్ ఉందని చెప్పారు కదా, చూద్దాం. ఇది కూడా చాలా థిక్ గా బాగుందండి, స్మెల్ బాగా వస్తుంది. అంటే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నారు వీటికి మోస్ట్లీ?
అదండి, మనము ఇప్పుడు వాషింగ్ మిషన్ చూస్తున్నారు కదా మీరు, మెయిన్ దానికి కావాల్సింది బట్టలు మురికిపోవాలి, పిల్లలు కానీ ఏమైనా మరకలు కానీ మనం కిచెన్లో కానీ అయినప్పుడు ఆ స్ట్రెయిన్స్ ఉండకూడదు, అండ్ మంచి స్మెల్ ఫ్రాగ్రెన్స్ కావాలి.
అవును, నిజంగా అయితే స్మెల్ అయితే నాకు నచ్చిందండి, నిజం బాగుంది.
ఇవి 3 ఇందులో ఉన్నాయండి.
ఓకే
మీకు చిన్న మరక పడ్డా ఆ ప్లేస్లో ఇది కొంచెం పోర్ చేసి రబ్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది.
ఓకే,
అండ్ నార్మల్గా వాష్ చేసుకోవచ్చు, బకెట్ వాష్ చేయొచ్చు, బకెట్ వాష్ కూడా చేయొచ్చు.
బకెట్ వాష్ కూడా చేయొచ్చు. Okay, nice.
And చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీ అండి ఇది.
ఓకే,
బ్రష్ చేసి రుద్ది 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 చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మ్యాక్సిమం కొంచెం దాని మీద వేసి రబ్ చేసి నానబెట్టేసి వాష్ చేసేసి అయిపోతుంది.
అవునవును, చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు. ఓకే, బాగుంది నిజంగా, నాకు స్మెల్ నచ్చింది అది.
చాలా మెయిన్ ఫ్రాగ్రెన్స్ అండి, అదైతే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది మనకి.
ఓకే, బాగుందండి. మీ ప్రోడక్ట్స్ అన్ని కూడా మంచిగా ఉంది. మేము కూడా తీసుకెళ్లి యూజ్ చేస్తాం, తీసుకెళ్లి యూజ్ చేసి చెప్తాం మీకు ఎలా ఉందో.
తప్పకుండా అండి.
నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా నచ్చింది. ఎందుకనంటే ఈ వాళ్ళు చెప్పింది నేను జస్ట్ చూశాను, తర్వాత మనం టెస్ట్ చేస్తే కానీ దేన్ని నమ్మం కదా, సో అలా అన్నమాట. నాకైతే నచ్చింది. సో నేను కూడా ఈ రోజు ఈ ప్రోడక్ట్ ని తీసుకెళ్లి యూజ్ చేస్తాను. మరి మీరు కూడా తప్పకుండా ఈ ప్రోడక్ట్ ని యూజ్ చేయండి. ఎలా అనిపిస్తుందో కింద కమెంట్స్ లో తెలపండి.